హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు capcicum aloo curry చేసుకుందాం మనం. ఈ capcicum అనేది చాలా మంచిది, ఇది ఆరోగ్యానికి. ఒక పావు కిలో ఆలుగడ్డ, పావు కిలో capcicum, ఒక రెండు ఉల్లిగడ్డలు, వీటిని శుభ్రంగా కడిగి కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టేసుకొని ఒక రెండు స్పూన్ల నూనె పోసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని అవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఈ కట్ చేసుకున్న ఉల్లిపాయలు అందులో వేసుకుని వేయించుకోవాలి. చాలా సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే విధంగా ఉంటుంది ఇది. ఉల్లిగడ్డలు లైట్ బ్రౌన్ కలర్లోకి రాగానే కొద్దిగా కసూరి మేతి వేసుకోవాలి. ఇది వేయడం వల్ల కూరకు మంచి స్మెల్ వస్తుంది, at the same time health కూడా మంచిది. అది కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి మంచిగా. ఈ అల్లం వెల్లిగడ్డ పచ్చివాసన పోగానే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఈ పసుపు వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఏవైతే మనం ఆలుగడ్డ కట్ చేసి పెట్టుకున్నామో అది శుభ్రంగా కడిగి ఇందులో వేసుకోవాలి. మనం మంట మీడియం ఫ్లేమ్లో మధ్యస్థంగా పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, మరి లో ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. దీనికి ఒక స్పూను సాల్ట్ వేసుకుంటే మంచిగా ఉడుకుతాయి, ఇవి మంచిగా వేగుతాయి. ఇప్పుడు మనం capcicum వేసుకున్నాక మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసుకోవాల్సి ఉంటుంది. ఒక రెండు స్పూన్ల కారం పొడి వేసి మంచిగా కలుపుకోవాలి. ఈ ఆలుగడ్డలు ఉడికే వరకల్లా వాటికి ఉప్పు కారం మంచిగా పడుతుంది. ఇప్పుడు capcicum కూడా మనం మీడియం సైజులో కట్ చేసుకున్నటువంటి capcicum ముక్కలు ఇందులో వేసుకుని కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉంచి తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. ఇట్లా రెండు నిమిషాలకు ఒకసారి రెండు నిమిషాలకు ఒకసారి కలుపుకుంటే అడుగు మాడకుండా ఉంటుంది, మంచిగా ఉడుకుతాయి. దీంట్లో ఎక్కువ నీళ్ళు అవసరం లేదు మనకి. కొద్దిసేపటి తర్వాత మనం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఇది. చూడడానికి బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. చూడండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగింది ఇది. ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాల తర్వాత కొద్దిగా నీళ్ళు పోసుకోవాలి, ఒక హాఫ్ గ్లాసు. అంటే మ్యాక్సిమం ఒక ఐదు నిమిషాల తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకోవాలి ఉంటే, లేకుంటే స్కిప్ చేయొచ్చు. ఇట్లా మంచిగా కలిపేసి మూత పెట్టుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ధనియాల పొడి వేసి కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉంచి తర్వాత తీసి మళ్ళీ కలుపుకోవాలి. ఈ కర్రీ రెడీ కావడానికి మ్యాక్సిమం టెన్ మినిట్స్ పడుతుందండి. ఇప్పుడు capcicum వేసిన తర్వాత మళ్ళీ ఉప్పు వేసుకోవాలి కొద్దిగా అని చెప్పాను కదా, అందుకే ఒక స్పూన్ వేసుకున్నాను. కొద్దిగా కొబ్బరి పొడి కూడా వేసుకున్నాను. ఈ కొబ్బరి పొడితోటి కొద్దిగా టే టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇంతేనండి, దాదాపు కర్రీ రెడీ అయిపోయింది. ఒక ఆలుగడ్డ చూడండి ఎంత మంచిగా ఉడికిందో, capcicum కూడా మంచిగా ఉడికింది, రెడీ అయిందండి. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ అండ్ షేర్. మీరు ఎంత లైక్ చేసుకుంటే అన్ని వీడియోలు సర్క్యులేట్ అయితే ప్లీజ్. ఇట్లు మీ వెంకరెడ్డి, ఆలూ capcicum curry.